Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కొబ్బరి బీరకాయ తొక్కు పచ్చడి అండి. కావలసిన పదార్థాలు: కొబ్బరికాయ ముక్కలు, బీరకాయ తొక్కు, టమాటా ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీరా, చింతపండు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని టెన్ రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొంచెం జీరా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా వేసుకొని బాగా వేపుకోవాలండి. అలాగే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, టమాటా కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. టమాటా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఈ పచ్చడిలో టమాటా స్పెషల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా కూడా వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం నార్మల్గా కొబ్బరికాయ పచ్చడి చేసుకుని ఉంటాము, లేదంటే తొక్కు పచ్చడి చేసుకుని ఉంటాము. ఈ రెండు కలిపి చేసుకోవడం వల్ల ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. చూసారు కదా, టమాటాలు కూడా బాగా వేగిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా కడిగి శుభ్రంగా శుభ్రం చేసుకున్న ముక్కల్ని, కొబ్బరి ముక్కలు, బీరకాయ తొక్కు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. కొబ్బరి తింటే హెయిర్కి చాలా మంచిదండి. అలాగే బీరకాయ తొక్కు ఉండడం వల్ల దాంట్లో ఫైబర్ ఉంటుందండి. ఈ రెండు కలిపి చేసుకోవడం వల్ల మంచి హెల్త్కి చాలా మంచిదండి. బాగా వేపేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. పచ్చి వాసన రాకు రాకుండా వేపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి ఈ పచ్చడి. మనం ఇడ్లీలో కానీ, దోశలో కానీ, లేదంటే సాంబార్తో కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. దేనితోనే కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని అయిపోయింది కదా, కొంచెం కొద్దిసేపు చేసి కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి.
దించే ముందు.
ఎందుకంటే చింతపండు వేయడం వల్ల కొంచెం పచ్చడి పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. చల్లారనిచ్చాక మనం మిక్సీ తీసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని పచ్చడి మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Hare Krishna. Please subscribe. Thank you for watching.